మూత్రపిండాల ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉందని విశాఖ కలెక్టర్ ఎంఎన్ హరేంద్ర ప్రసాద్ తెలిపారు. ప్రపంచ కిడ్నీ డే సందర్భంగా Asian Institute of Nephrology and Urology ఆధ్వర్యంలో నగరంలోని ఆర్కే బీచ్ లో కిడ్నీల ఆరోగ్యంపై చెన్నై సైకత కళాకారుడు గజేంద్రన్ రూపొందించిన కిడ్నీ సైకత శిల్పాన్ని కలెక్టర్ సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేహంలో రక్తాన్ని శుభ్రపరిచే కిడ్నీల ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండాలన్నారు. నగర పోలీస్ కమిషనర్ శంఖ బ్రత బాగ్చి మాట్లాడుతూ పన్ను ఉన్నప్పుడు దాని విలువ తెలియదని, అది ఊడిపోయాక మాత్రమే దాని విలువ తెలుస్తుందన్న సామెత తన స్వరాష్ట్రమైన పశ్చిమ బెంగాల్లో ఉందన్నారు. ఇదే విధంగా కిడ్నీలు బాగా పనిచేసినన్ని రోజులు ఆరోగ్యం బాగానే ఉంటుందన్నారు. అవి చెడిపోతేనే వాటి విలువ తెలుస్తుందన్నారు.
ఈరోజు వరల్డ్ కిడ్నీ డే సందర్భంగా Visakha Institute of Medical Sciences ఆధ్వర్యంలో ఆర్కే బీచ్లో మనం అవేర్నెస్ కార్యక్రమం జరుపుతున్నాము. ఈసారి theme "Are your kidneys okay?" So ప్రతి ఒక్కరు కూడా వారొక కిడ్నీ హెల్త్ని ఎప్పటికెప్పుడు టెస్ట్ చేసుకోవాలి, especially those who are above 40 years and వాళ్ళకు ముందుగా హైపర్ టెన్షన్ కానీ, డయాబెటీస్ కానీ, ఇలా ఈ విధమైన ప్రీ డిస్పోజిషన్స్ ఉంటే వారు అందరూ కూడా రెగ్యులర్గా కిడ్నీ హెల్త్ చెకప్ చేసుకోవాలి. అదేవిధంగా కిడ్నీ దానాలు పెరగాలి. ఎవరు క్రానిక్ కిడ్నీ డిసీజ్తో are end stage kidney డిసీజెస్తో suffer చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా కిడ్నీస్ అందాలనే ఉద్దేశంతో ఈరోజు అవేర్నెస్ కార్యక్రమం విశాఖపట్నం జిల్లాలో చేపట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో నాతో పాటు విమ్స్ డైరెక్టర్ గారు, కమిషనర్ ఆఫ్ పోలీస్ విశాఖపట్నం వారు, అదేవిధంగా కేజీహెచ్ సూపరింటెండెంట్ గారు, ఏఎంసీ ప్రిన్సిపల్ గారు అందరూ కూడా పాల్గొంటున్నారు. వీళ్ళతో పాటు విశాఖ జిల్లాలో ఉన్న చాలా హాస్పిటల్స్ దీంట్లో మాతో అనుసంధానం అయ్యి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. వాళ్ళతో పాటు staff of the health institutions and students are also participating. ప్రధానంగా ప్రజల మధ్యలో అవగాహన కల్పించే విధంగా ఈ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. బ్రెయిన్ డెడ్ పేషెంట్స్ ఒక పేరెంట్స్ కానీ, రిలేటివ్స్ కానీ ముందుకు వచ్చి వాళ్ళ యొక్క అవయవాలు దానం చేస్తే ఇంకా ఎక్కువ మందిని మనము రక్షించవచ్చు అనే ఉద్దేశంతో ఈ ఆర్గన్ డొనేషన్ మీద కూడా ప్రత్యేకంగా మనం శ్రద్ధ పెడుతున్నాము. జీవన్ దాన్ ద్వారా మన రాష్ట్రంలో గత సంవత్సరం 2210 దానాలు మనం చేయడం జరిగింది. ఈ సంవత్సరం ఇప్పటికే దాదాపు 54 ట్రాన్స్ప్లాంట్ చేసాము. గత సంవత్సరం కన్నా ఎక్కువ చేయడానికి అవకాశం ఉంది. మన దగ్గర సదుపాయాలు కూడా ఉన్నాయి. ప్రజలు మనసులో మార్పు వస్తే డెఫినెట్గా ఇంకా చాలా మందిని మనం బతికించవచ్చు అనేది గట్టిగా నమ్ముతున్నాము. ఆ మెసేజ్ ప్రతి ఒక్క పౌరుడు అర్థం చేసుకోవాలి.
మన ప్రభుత్వానికి పూర్తి సహకారం అందించాలని, అదేవిధంగా అవయవదానానికి పూర్తి స్థాయి సహకారం అందిస్తున్న గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి, ఆరోగ్య శాఖ మంత్రి వర్యులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
వరల్డ్ కిడ్నీ డే సందర్భంగా Asian Institute of Nephrology and Urology ఆధ్వర్యంలో ఈ శాండ్ ఆర్ట్ ఇనాగ్రేట్ చేయడం అది చాలా హర్షణీయం. ఎందుకంటే కిడ్నీ ఆరోగ్యం గురించి చాలామంది పట్టించుకోరండి. మన అందరికీ తెలుసు, మన ప్రతి వ్యక్తికి రెండు కిడ్నీస్ ఉంటాయి. ఒక కిడ్నీ ఆరోగ్యంగా ఉంటే కూడా మనిషి ఆరోగ్యంగా ఉంటారు. అందుకే కొంచెం మనం నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాం. కానీ ఈరోజు పెరుగుతున్న హైపర్ టెన్షన్, పెరుగుతున్న డయాబెటీస్ మెలైటస్, ఈ రెండు లైఫ్ స్టైల్ డిజీజెస్ వల్ల కిడ్నీస్ పాడైపోతున్నాయి. Chronic kidney disease, chronic renal failure, end stage kidney disease చాలా చోట్ల మనకు ఇన్సిడెన్స్ అండ్ ప్రివలెన్స్ బాగా పెరిగిపోయింది. ముఖ్యమైన కారణం వచ్చేసి hyper tension and diabetes mellitus. అందుకే మన కిడ్నీస్ ఆరోగ్యంగా ఉండాలంటే ఖచ్చితంగా మన బీపీ అదుపులో ఉండాలి, blood pressure, similarly blood sugar కూడా కంట్రోల్లో ఉండాలి. అదే మాదిరిగా కిడ్నీ ఆరోగ్యంగా ఉండాలంటే మనం రెగ్యులర్గా సఫిషియంట్ క్వాంటిటీ మంచి నీళ్ళు త్రాగాలి. యూరినేషన్కి అర్జ్ వస్తే వెంటనే వాష్రూమ్కి వెళ్ళాలి. ఎందుకంటే మనం అది ఆ అర్జ్ సప్రెస్ చేస్తే బ్యాక్ ప్రెషర్ వల్ల కిడ్నీ డ్యామేజ్ అయిపోతుంది, లాంగ్ టర్మ్ ఎఫెక్ట్. అది కాకుండా మీ ఫ్యామిలీలో ఎవరికైనా కిడ్నీ డిసీజ్ ఉంటే మీకు కూడా ఇది జెనెటిక్ కారణాల వల్ల కూడా కిడ్నీస్ పాడవుతాయి. సో రెగ్యులర్గా కిడ్నీ చెక్ చేయడం చాలా అవసరం. నేను పుట్టాను బెంగాల్లో. అక్కడ ఒక సామెత ఉంది, మీకు పన్ను ఉన్నప్పుడు పన్ను ఎంత విలువైనది మీకు అర్థం ఉండదు, పన్ను పోయిన తర్వాత అప్పుడు తెలుస్తుంది ఎంత విలువైనది. అదే మాదిరిగా మీ కిడ్నీస్ ఎంత విలువైన ఆర్గన్స్ మనకు ఎప్పుడు తెలియదు. ఒకసారి డ్యామేజ్ అయిన తర్వాత మనం రిగ్రెట్ చేస్తూ ఉంటాం, కానీ that will be too late. అందుకే దయచేసి వైజాగ్లో ఉన్న ప్రతి పౌరులు అందరూ కిడ్నీ ఆరోగ్యంగా పెడతామని ఈరోజు ప్రమాణం తీసుకోండి. కిడ్నీ ఆరోగ్యంగా ఉంచడానికి అన్ని రకాల ప్రికాషన్స్ తీసుకోండి. అప్పుడు మీ కిడ్నీ ఆరోగ్యంగా ఉంటే మీ హెల్త్ కూడా మీరు కూడా ఆరోగ్యంగా ఉంటారండి. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం. అప్పుడు ఏఐఎన్యు పేషెంట్ సంఖ్య తగ్గిపోతుంది, కానీ డాక్టర్స్ హర్షిస్తారండి.